నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని బిగ్గరగా ప్రభు కేక వేశాడు. నన్నెందుకు చేయి విడిచితివి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ప్రభు యొక్క చెయ్యి, ఆ ప్రభు ఆ జీవాధిపతి యొక్క చెయ్యి ఆ తండ్రి, పరమందున్న తండ్రి ఆ దేవుడు విడిచిపెట్టేశాడు. ప్రభువు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన కన్యక మరియ గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా ప్రవేశించి ఆయన ఈ లోకములో మానవ జన్మ ఎత్తి మనుష్య కుమారుడిగా ఆయన జన్మించాడు. ఆయన నిష్కలంకమైన దేవుని గొర్రెపిల్లగా ఈ లోకంలో జీవించాడు. పరిశుద్ధమైన జీవితమును, ఎటువంటి పాపము లేని జీవితము జీవించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. చివరి మూడున్నర సంవత్సరములు ప్రభు యొక్క సువార్త, ఆ పరలోక రాజ్యం యొక్క వార్త, శుభవార్త ప్రకటించాడు. ఆయన పరలోక రాజ్యమును సిద్ధపరిచాడు. ఆయనే ద్వారమై ఉన్నాడు. సమస్త మానవాళి నిమిత్తము, మానవ జాతి కొరకై, మనుషులందరి కొరకై ఆయన తన్ను తాను పాప పరిహారార్థమై బలిగా ఆయన అర్పించుకున్నాడు. నిష్కలంకమైన గొర్రెపిల్లగా ఆయన పరిశుద్ధమైన రక్తం, పరిశుద్ధమైన ఆయన శరీరం ఆయన అప్పగించాడు. అయితే బలి అర్పణలో అప్పగించబడిన, అర్పించబడిన ఆ బలి పశువు మీద పాపులందరూ చేయి పెడతారు. ప్రధాన యాజకుడు పెడతాడు. మనుషుల యొక్క పాపములు ఆ బలి పశువు మీద పోతాయి. మనుషుల నిమిత్తము ఆ పశువును వధిస్తారు. ఆ రక్తము చిందించబడుతుంది. ప్రభు అంగీకరిస్తాడు. తర్వాత వారందరి నిమిత్తం ఆ రక్తమును ముంచి హిస్సోపులో ప్రధాన యాజకుడు యాజకుడు ప్రజల మీద చల్లుతాడు. అప్పుడు వారికి ఆ పాపములు పరిహరించబడతాయి. అయితే అతి శ్రేష్టమైన శాశ్వతమైన బలియాగముగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దేవుని ప్రియ కుమారుడుగా ఈ లోకమునకు వచ్చి మానవ జన్మ అనగా మనుష్య కుమారుడిగా ఆయన శరీరధారి అయి జీవించి ఆయన పరిశుద్ధ రక్తమంతయు ప్రాణమంతయు ధారపోశాడు. మన నిమిత్తం అంత కష్టము, శ్రమ, హింస, అవమానము అన్ని భరించాడు మన నిమిత్తం, మన ప్రతిగా. ఆయన మీద దేవుడు ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క పాపములన్నిటినీ మోపాడు. ఆయన పాపముతో నిండి ఉన్నాడు. మనుషుల పాపములు ఆయన మీద మోపబడ్డాయి. అప్పుడు దేవుడు చేయి విడిచిపెట్టేశాడు. పాపములతో మోపబడిన వారిని ఎవరిని కూడా దేవుడు చెయ్యి పట్టుకోడు, పట్టుకోలేడు. ఆ స్థితిలో, ఆ సమయంలో, వేదనలో ఆ ప్రభువు ఆ మాట పలుకుతున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ప్రజలందరి యొక్క పాపములు ఆయన భరించుటకు వచ్చాడు. ఇదిగో పాప భారమును, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను భక్తుడు, బాప్తిస్మమిచ్చి యోహాను బిగ్గరగా కేక వేశాడు ప్రభుని చూచి. ఇదిగో లోకమంతా, లోకంలో ఉన్న ప్రజల పాపములన్నీ భరించుటకు మోసుకొని పోవటానికి వచ్చిన దేవుని గొర్రెపిల్ల.
ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీద, ఆ గొర్రెపిల్ల మీద పాపములు మోపబడ్డాయి. అప్పుడు ఆయన చెయ్యి దేవుడు విడిచిపెట్టేశాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. మనందరి దోషములు పాపములు ఆ ప్రభు మీద మోపాడు దేవుడు. ఆ ప్రభు మీద పాపమంతా మోపాడు దేవుడు. ప్రజల యొక్క పాపమంతా మోపాడు. ఆ క్షణం ఆయన బలి పశువుగా ఆ క్షణం దేవుడు నిర్ణయించాడు. నిష్కలంకమైన దేవుని గొర్రెపిల్ల, ప్రజల యొక్క పాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి. దేవుడు మోపాడు. అప్పుడు ఆయన చేయి విడిచిపెట్టేశాడు దేవుడు. పాపముతో ఉన్న వారి చేయి ఎప్పుడు పడు పట్టుకోడు దేవుడు. ఇదే మాట పరిశుద్ధాత్ముని ద్వారా పౌలు భక్తుడు సంఘానికి తెలియజేస్తున్నాడు. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభీష్టమాయెను. ఆ దేవుని యొక్క ఇష్టమైంది, ఆయన యొక్క చిత్తమైనది. కాబట్టి మనుషుల యొక్క అపరాధంలో పాపములు ఆ ప్రభు మీద మోపాడు. ఆ అపరాధములు పాపముతో నిండిన ఆ ప్రభువుని దేవుడు చెయ్యి విడిచిపెట్టేశాడు. దేవుడు చెయ్యి పట్టుకోలేడు. పాపుల యొక్క చెయ్యి పాపిగా ఎంచబడ్డాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన నిమిత్తం. దేవుడు మన చెయ్యి విడుచుటకు, మనము దేవుని చెయ్యి పట్టుకోలేకపోవుటకు ఉన్న ఆటంకము అడ్డము ఇక్కడ ప్రభు తెలియజేశాడు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మన దోషములు మన యొక్క పాపములు దేవుడు మన చెయ్యి పట్టుకోకుండా ఆటంకం, మనము దేవుని ప- చెయ్యి పట్టుకోలేకుండా ఆటంకం. కాబట్టి మన దోషములు పాపములు మన మీద ఉండకుండా మనము దేవుని యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా ప్రోక్షించబడి ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి దేవుని క్షమాపణ పొందితే ఆయన కనికరం పొందుతాం. కనికరం పొందినాక అప్పుడు దేవుడు మన చేయి పట్టుకుంటాడు, మనల్ని లేవతీస్తాడు. అంటే నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మలను అప్పగించుకొనవలెను. అంటే ఆయనకు మనం అప్పగించుకోవాలి, మనం ఆయనకు సరెండర్ అవ్వాలి, మనకు మనమే ఆయనకు అప్పగించుకోవాలి. మనకు మనమే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉండాలి. మనకు మనమే ఆయనకు మనం అప్పగించుకొని ఆయనకు లోబడి మనం జీవించాలి. లేకపోతే చివరికి ఆయన చేతిలో పడతాం వెళ్ళి.
ఇంకెక్కడా పడం. ఆయనకు అప్పగించుకుంటే ఆయన చేతిలో మనల్ని భద్రపరిచి సంరక్షించి రక్షణలో నడిపిస్తాడు. ఆయనకు అప్పగించుకోకపోతే చివరికి ఆయన చేతిలోనే పడతాం వెళ్ళి. ఆయన చేతిలో పడ్డప్పుడు మనలను నరకములో పారేస్తాడు తీసుకుని వెళ్ళి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అదే హెచ్చరిక సంఘానికి పరిశుద్ధాత్ముడు పౌలు భక్తుని ద్వారా తెలియచేస్తా ఉన్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ఆయన చేతిలో మనం పడకూడదు. మన ప్రాణం ఉన్నంత వరకే, ఈ లోకం ఉన్నంత వరకే దేవుడు మనకు అవకాశం ఇస్తాడండి. మనం చనిపోయినామంటే మనకు లేదు అవకాశం. అందుకే ఇక్కడే సిద్ధపడాలి, మనం ప్రభు చేతికి అప్పగించుకోవాలి. తండ్రి నా చేయి విడిచిపెట్టేశాడని ఇక్కడ పలికాడు యేసయ్య. ఎందుకు పలికాడంటే మనము దేవుని చేతిలో ఉండటము, దేవుని చేతిని పట్టుకోవటము, మనము దేవుని చేతికి అప్పగించుకోవటము, ఆయన చేతి క్రింద ఉండటం ఎంత ప్రాముఖ్యమో యేసయ్య మనకు తెలియజేశాడు. అది నిర్లక్ష్యం చేసినట్లయితే చివరికి మనం ఆయన చేతిలో పడతాం. పడ్డామంటే అది భయంకరం. మనము దేవుని చేయి పట్టుకోవడం చాలా ప్రాముఖ్యము, మనుషుల చేతులు కాదు అని దేవుడు మనకు మేలుకొలుపు కలిగిస్తున్నాడు. మనకు బుద్ధి కలుగు చేస్తున్నాడు. బుద్ధి, జ్ఞానము, మనకు జ్ఞానము కలుగు చేస్తా ఉన్నాడు. మనం బుద్ధి తెచ్చుకుందామా? జ్ఞానం కలిగి ఉందామా? ఈ లోకంలో మనుషుల చేతులు పట్టుకుంటే మనకెంత ధైర్యమో. నేను ఎంతమంది చేతులు పట్టుకున్నాను, నా చుట్టూ ఎంతమంది ఉన్నారు, వారు ఎంత బలవంతులు, ఎంత ధనవంతులు, ఎంత జ్ఞానవంతులు, ఎంత పేరు పొందిన వారు. వాటిని బట్టే ఈ లోకంలో దేవుని బిడ్డలు జీవిస్తూ ఉన్నారు. దేవుడు బుద్ధి చెప్తున్నాడు, మనుషుల చేతులు కాదు మీరు పట్టుకోవాల్సింది, మీ దేవుని చేతిని పట్టుకోండి అని దేవుడు మనకు బుద్ధి చెప్తున్నాడు. బుద్ధి తెచ్చుకుంటే మనం ప్రభువులో సజీవులుగా ఉంటాం. బుద్ధి తెచ్చుకోకపోతే మనం నశించిపోతాం. సౌలు మనుషుల చేతులు పట్టుకున్నాడు. మనుషులందరి చేతులు పట్టుకొని మనుషులకు అభిప్రాయాలను ఆయన నెరవేర్చాడు. దావీదు మనుషుల చేతులను కాదు, దేవుని చేతిని పట్టుకోవడానికి ఆశపడ్డాడు, తృష్ణగొని ఉన్నాడు. ఆయన దేవుని కొరకే ఆశపడి ఆయన చేతిని పట్టుకున్నాడు, ఆయన అంటి వెంబడించాడు. అప్పుడు దేవుడు అంతం వరకు ఆయనను రక్షించి నడిపించాడు. మనం ఎవరి చేతులు పట్టుకుంటున్నాం? మనుషుల చేతులే. మనుషుల చేతులు పట్టుకోకూడదండి.